ఈ రోజున చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అక్కడ గెలవలేక ఇక్కడికి వచ్చారు అనేది ఒక వాదన జరుగుతూ ఉంది. అక్కడ గెలవలేక కాదు, అక్కడ గెలిచి ఈ రాష్ట్రంలో వైద్య శాఖ మంత్రిగా మరి ఎంతో బాధ్యతగా, నికాసుగా, నిక్కచ్చిగా ప్రజలకు సేవలు అందించి విజయకేతనం ఎగరేసి పశ్చిమ నియోజకవర్గానికి మళ్ళీ ఇక్కడ గెలుపు గుర్రంలో భాగంగానే పశ్చిమ నియోజకవర్గం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఏంటో అనుకుంటా ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చింది ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తుందని అనుకుంటా ఉన్నారు. ఎక్కడి నుంచో రాలా, ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నారామా, ఎక్కడి నుంచో నియోజకవర్గం నుంచి గ్రామాల నుంచి రాలామా. ఈ రాష్ట్రానికి కళ్ళున్న వాళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది. ఈ రాష్ట్రానికి ఆమె మంత్రివర్యులుగా ఉన్నారు వైద్య శాఖకి. ఎక్కడ మచ్చలేనటువంటి చరిత్ర కలిగినటువంటి మచ్చలేని ప్రయాణం ప్రజలతో చేశారు.